చూడండి ఫ్రెండ్స్ వర్షం అయితే వినాయక చవితి కదా మా వినాయకుడు ఎదురు పోవాలన్నా కూడా మేము గుడి చూడండి ఫ్రెండ్స్ ఎందుకు మా వాళ్ళంతా మొత్తం పూజలు చేపిస్తున్నారు అది చేస్తుండ్రు మాకేంటంటే కొంచెం బాగా టైడ్ అయిపోయి మేము ఇప్పుడు వేసాం వర్షం ఫుల్ పడుతుంది బండి వెళ్ళకపోయి అది కొడుకు మొత్తం గాలి ఎగురుతుంది

షుగర్ ఉంది కొట్టంబాడుతుంది ఆగదు అది మాత్రం కొత్త కాగితే ఉంటది అట్లా సైడ్కి వెళ్ళిపోతే వెళ్ళిపోతాం ఆగిపోతుంది మొత్తం ఇక్కడ వినాయకుడికి వినాయకుడిని చూడండి అమ్మ చూడు డైరెక్ట్ మూడు తలకాయలు పాము మొత్తం వినాయకుడిని ఉన్నది రాశారు బొమ్మ అంటే ఒకటే అక్కడికే గోల్డ్ షాపలేదు అదే ట్రాన్షో రూమ్ కాదు గెండా షోరూమ్ చిన్న ఛాయా షోరూమ్ తయారు చూరూమ్ అది గోల్డ్ వినాయకుడు మొత్తం మా దాంట్లో గణేష్ పిక్చర్ ఒక చూపిస్తాడు అంటే రెడీగా ఉన్నాడు అక్కడ చాయ్ చేతికి దారాలు గీరాలు కట్టు బాడీ మినిమం ఉంటాడు ఇంకా సాయిబోట్ తాగాలి ఎందుకంటే వినాయక ఇవన్నీ కాబట్టి ఏంటంటే మా బొమ్మని కూడా పెట్టలేదు డైరెక్ట్ చేసి పెడదామని చెప్పి ఆగిన వాడికి ఫోన్ వెళ్ళ పోయిస్తే బాగుంటది పోతుంది ఫోన్ నడుస్తుంది అయ్యా అవసరం అయిపోయిందా డైరీ తీసారా మంచిగా ఆ ఇప్పుడు ఓకే గాయస్ ఇప్పుడు మా బొమ్మలు చూపిస్తుంది స్పీట్స్ ఎప్పుడు ఉంటది అంటే కాదీ వేరే ఉంటది మాది స్టైల్ ఓనీ చెప్తాడు వాడిని ఎక్కించుకుంటూ మా బొమ్మలు చూపించేస్తా అంటున్నాం మీద వాడు అంటున్నాం వాడైతే డైరెక్ట్ వాడే బాయ్ బాయ్ అరే బ్లాగ్ చేస్తుంటే కూడా వాడు మధ్యలో అమ్మాయిని ఎందుకు వర్షం పడుతుంది అంటే గుడికి తీసేసినా కదా సప్ప కొడితే వాడిని తీసుకొని వచ్చేస్తాం తర్వాత ఒక చాయ్ తాటేసి ఎలా పొందారు చాపా వల్ల బొమ్మ దగ్గర వచ్చేసేసి వాడు ఇంకా వెడిగి రాలేవాడు బొమ్మ కాడి రా नहीं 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 वोय सिरी गाइस सुन सिट गाइस सच चे चे चेस ने वो इडे मावड़ इडे चेतना आदम आ तो जा गया अरे भाई अब मान लगा है गान मार लेता नहीं उसका गान उसका गान हम भी मार देता हूं लो तो गाइस अरे बोल ले चाहते रटना लु गाइस इडे गे, गे, गे। इडे इडे इना तो मतलब इन्हीं की जीए एक पीनेBombay dry एक है हां इडे इडे

ट्वेंटी टू पेज, फर्स्ट टाइम इन बैलेंस इसलोगी, बाल अप बोल रहे हैं कि वह पेट, फर्स्ट टाइम इन फर्स्ट टाइम इन बैलेंस, सबूत, मास्टर, है ना ये करा है ना, तो यूट्यूबर है ना, लाल ने करा, करा मतकन दिसताय काय मेन 25